నాగులుప్పలపాడు మండలం మద్దిరాలపాడు గ్రామంలో శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి విగ్రహం ప్రతిష్ట మహోత్సవం ఎంతో భక్తి శ్రద్ధలతో అంగరంగ వైభవంగా జరిగింది. మద్దిరాలపాడు గ్రామంలోని ఎంతో ప్రతిష్టాత్మకమైన శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానము పునర్నిర్మాణంలో భాగంగా ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ట, మకర ధ్వజ స్తంభం, అలాగే వినాయక స్వామి, సరస్వతీదేవి, ఒంటె వాహనం, దత్తాత్రేయ స్వామి, నాగపడకల విగ్రహాలను ఆలయ అర్చకులు మంత్రోచ్చారణలతో భక్తి శ్రద్ధలతో విగ్రహాలను ప్రతిష్ఠించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులు పొందుకొని తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ఈ సందర్భంగా విగ్రహ దాతలు నెప్పల కృష్ణమూర్తి, ఉప్పుటూరి రాజశేఖర్ మాట్లాడుతూ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయాన్ని పునర్నిర్మించుకోవడం సంతోషంగా ఉందని అన్నారు. విగ్రహ ప్రతిష్టకు సహకరించిన దాతలకు, గ్రామస్తులకు, భక్తులకు కృతజ్ఞతలు తెలియజేశారు. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులు మద్దిరాలపాడు గ్రామస్తులకు, దాతలకు ప్రతి ఒక్కరికి ఎల్లవేళలా ఉంటాయని, అలాగే గ్రామం సుభిక్షంగా ఉంటుందని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో దాతలు నెప్పల కృష్ణమూర్తి, గుమ్మడి సురేష్, నెప్పల శ్రీకాంత్, నెప్పల నాగభూషణం, తాళ్ళూరి రాంబాబు, పెనుబోతు సునీల్, కాటా శ్రీనివాసరావు, చెరుకూరి రమేష్ బాబు, ఉప్పుటూరి రాజశేఖర్, వగినేని నరేంద్రబాబు, ముప్పవరపు వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘననే హరిభాజన హరి హరిభాజన హరిమద భాజన దశముఖ కంపణ బడవాకృత బడ బడవాకృత బడబాణలకృత బహుభస్మార్చన జయ కేతన జయ జయ కేతన జయ హయ ప్రాపున జయ మిడదాపుగనే. రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన హరిభాజన హరి హరిభాజన హరిమద భాజన దశముఖ కంపణ బడవాకృత బడ బడవాకృత బడబాణలకృత బహుభస్మార్చన జయ కేతన జయ జయ కేతన జయ హయ ప్రాపున జయ మిడదాపుగనే.
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीश तिहु लोक उजागर, रामदूतातुलित बलधाम, अंजनी पुत्र पवन सुत नामा। महावीर विक्रम बजरंगी, कुमति निवार सुमति के संगी, कंचन वरण विराज सुबेशा, कानन कुंडल किंचित केशा। हाथ वज्र ध्वजा विराजै, कांधे मूंज जनेऊ साजै, शंकर सुमन केसरी नंदन, तेज प्रताप महाजगवंदन। विद्यावान गुणी अति चातुर, राम काज करिबे को आतुर, प्रभु चरित्र सुनिबे को रसिया, राम लखन सीता मन बसिया। सूक्ष्म रूप धरि सियहि दिखावा, विकट रूप धरि लंक जरावा, भीम रूप धरि असुर संहारे, रामचंद्र के काज सवारे। आय संजीवन लखन जियाए, श्री रघुवीर हर्षि उर लाए। जय हनुमान ज्ञान गुण सागर, जय कपीश तिहु लोक उजागर। रघुपति कीन्ही बहुत बड़ाई, तुम मम प्रिय भरती सम भाई। सहस बदन तुम रोजस गावे, अस कहि श्रीपति कंठ लगावे। सनकादिक ब्रह्मादि मुनीषा, नारद शारद सहित अहीसा। जम कुबेर दिक्पाल जहाते, कवि कोविद कहि सके कहाते। तुम उपकार सुग्रीवहि कीन्हा, राम मिलाय राजपद दीन्हा। तुमरो मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना। युग सहस्र योजन पर भानु, लील्यो ताहि मधुर फल जानु। प्रभु मुद्रिका मेलि मुखि माहि, जलधि लांघि गए अचरज नाहि। दुर्गम काज जगत के जेते, सुगम अनुग्रह तुमरे तेते। राम दुआरे तुम रखवारे, होत न आज्ञा बिनु पैसारे। सब सुख लहै तुम्हारी सरना, तुम रक्षक काहू को डरना। जय हनुमान ज्ञान गुण सागर, जय कपीश तिहु लोक उजागर। पवन तेज समारो आपै, तीनों लोक हांकते कांपै। भूत पिशाच निकट नहीं आवै, महावीर जब नाम सुनावै। नासै रोग हरै सब पीरा, जपत निरंतर हनुमत वीरा। संकट से हनुमान छुड़ावै, मन क्रम वचन ध्यान जो लावै। सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावे, सोई अमित जीवन फल पावे। चारों युग प्रताप तुम्हारा है, प्रसिद्ध जगत उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नवनिधि के दाता, असवर दीन जानकी माता। राम रसायन तुम्हारे वासा सदा रहो रघुपति के दासा। जय हनुमान ज्ञान गुण सागर, जय कपीस तिहु लोक उजागर। तुम्हारे भजन राम को पावे, जन्म जन्म के दुख बिसरावे। अंत काल रघुपति पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। और देवता चित्तन धरई, हनुमत से सर्व सुख करई। संकट हटै मिटै सब पीरा, जो सुमिरै हनुमत बलवीरा। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। यह शत बार पाठ कर कोई, छूटहि बंदी महासुख होई। जो ये पढ़े हनुमान चालीसा, होए सिद्धि साखी गौरीसा। तुलसीदास सदा हरि चेरा, की जय नाथ हृदय महाडेरा।
మా గ్రామంలో ప్రసన్నాంజనేయ స్వామి విగ్రహము మరియు ధ్వ ధ్వజస్తంభము మరియు అన్ని విగ్రహాలు ప్రతిష్ట మహోత్సవం జరుగుతున్నది.
గోగినేని రామకృష్ణ గారు,
ఇది చాలా గ్రామ ప్రజలకి
గోగినేని కేశవప్రసాద్ గారు పదివేల నూట పదహారు రూపాయలు అందిస్తున్నారు.
గ్రామ ప్రజలు చాలా సహకారంతో అందరు దిగ్విజయంగా జరుపుతున్నాము.
వారిని వారి కుటుంబ పరివారం చల్లగా కాపాడాలని కోరుకుంటున్నారు.
దానికి సహకారం అందించిన అందరికీ, గ్రామ ప్రజలందరికీ నా అభినందనలు, శుభాకాంక్షలు.
కృష్ణమూర్తి గారికి అక్కడ ఉంచాలి, ప్లేస్ ఉంచాలి.
నిర్భయత్వమరోగత అజాక్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాద్ భవేత్. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామతత్తుల్యం రామనామవరాననే. ఈ యొక్క పూర్వజన్మ సుకృతం చేత మద్దిరాలపాడు గ్రామంలో పూర్వం నుంచి పురాతనంగా ఉన్నటువంటి దేవాలయాన్ని అభివృద్ధి చేయడం నిమిత్తమై స్వామివారికి నూతనంగా ధ్వజస్థాపన, అలాగే చక్కగా నూతన విగ్రహ ఇరవై ఐదు అడుగుల ప్రసన్నాంజనేయ స్వామి వారి విగ్రహావిష్కరణ, అలాగే మహాగణపతి, అలాగే సుబ్రహ్మణ్య, దత్తాత్రేయ, సరస్వతి, అలాగే అనేకమైనటువంటి పరివారాలతో కూడుకున్నటువంటి ప్రసన్నాంజనేయ స్వామి వారి యొక్క ప్రతిష్ట ఈరోజు శ్రావణ శుద్ధ చతుర్దశి భానువారం అనగా ఆదివారం నాడు త్రయాహ్నిక దీక్షగా మూడు రోజుల దీక్షగా ఈరోజు ఉదయం ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాలకి యంత్ర ప్రతిష్టాపన, విగ్రహ ప్రతిష్టాపన, అలాగే శిఖర ధ్వజ ప్రతిష్టాపన ఆది కార్యక్రమాలు పూర్తయ్యాయి. ఆ యొక్క హనుమంతుడి అనుగ్రహం ఉంది అంటే అందరికీ కూడా చక్కడైనటువంటి బుద్ధి కుశలత, సంపూర్ణమైనటువంటి ఆరోగ్యత్వం, బుద్ధిర్బలం, సంపూర్ణమైనటువంటి బలం, యశోధైర్యం, చక్కడైనటువంటి కీర్తి ధైర్యము, నిర్భయత్వం, భయం అనేటువంటిది లేకుండా చేస్తాడు స్వామి. అరోగత, ఎటువంటి అనారోగ్యాలు లేకుండా చేస్తాడు. చక్కడైనటువంటి వాక్పటుత్వం, సమస్తమైనటువంటి అష్టసిద్ధులే కాకుండా సమస్తమైనటువంటి సంపదలు కూడా పరమేశ్వరుడు ఆ యొక్క రుద్రాంశ సంభూతుడైనటువంటి రామదూత అయినటువంటి ప్రసన్నాంజనేయ స్వామి అందరికీ కూడా కాపాడాలి అని ఈ యొక్క మద్దిరాడుపాలు గ్రామంలో ఉన్నటువంటి వైరాగారు, చుట్టుపక్కల పురజనులు, గ్రామస్తులు ప్రతి ఒక్కరూ లోక కళ్యాణ నిమిత్తమై ఈ చేస్తున్నటువంటి ప్రసన్నాంజనేయేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం వల్ల ఆయన దర్శనం చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా చక్కడైనటువంటి శ్రేయస్సు కలగాలని యంత్ర ప్రతిష్ఠ, విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాలు చేశారు. మరికొద్దిసేపట్లో పూర్ణాహుతి అనేటువంటి కార్యక్రమం జరపబోతోంది. తత్సతు. జై శ్రీరామ్.
ధ్వజస్తంభం ప్రతిష్ట మరియు ఇరవై తొమ్మిది అడుగులటువంటి ఆంజనేయ స్వామి గారి విగ్రహము, తర్వాత ఐదు విగ్రహాలు సరస్వతీదేవి, వినాయకుడు, దత్తాత్రేయుడు, ఈ విధంగా ఐదు విగ్రహాలు ప్ర ప్రతిష్ట జరిగినవి. ఈ కార్యక్రమానికి ముందు నెప్పల సంగయ్య గారు, తర్వాత నెప్పల లక్ష్మమ్మ, నెప్పల సుబ్బారాయుడు గారు, శారద గారు ఫౌండేషన్ తోటి ఈ రోజున వాళ్ళ తమ్ముడు సుబ్బారాయుడు గారు తమ్ముడు అంటే నెప్పల కృష్ణమూర్తి ఉమాదేవి దంపతులు వారి కార్యనిర్వాహక దక్షలో మద్దిరాలపాడు గ్రామంలో ఉన్న అందరూ కూడా చేయూతనిచ్చి దాతల రూపంలో కానీ విగ్రహాల రూపంలో కానీ అన్ని రకాలుగా సహాయపడ్డారు. వాళ్ళందరికీ మద్దిరాలపాడు గ్రామానికి సంబంధించిన వరకే మేము విరాళాలు సేకరించింది. వాళ్ళందరికీ ప్రత్యేక అభినందనలు తెలుపుకున్నాం కమిటీ తరపున. కానీ కృష్ణమూర్తి గారు మట్టికి దగ్గర ఉండి కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా జరిపాడు. మాకు సుబ్బారాయుడు గారి ఆశీస్సులు కూడా అక్కడ అక్కడి నుంచి ఉండయని మేము అనుకుంటున్నాము. అందువల్ల కార్యక్రమం కూడా బ్రహ్మాండంగా జరిగింది.
ఉప్పుటూరి రాజశేఖర్, నెప్పల సుబ్బారాయుడు, శారదా గారి దగ్గర నేను వర్క్ చేస్తూ ఉంటాను. ఈ ఊరు వచ్చి ఇరవై తొమ్మిది సంవత్సరాలు అయింది. ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానానికి పునర్నిర్మాణంలో భాగంగా గ్రామస్తుల సహకారంతో శ్రీ ఆంజనేయ స్వామి, జంటనాగులు, ఐదు అడుగులు చిన్న ఆంజనేయ స్వామి, సరస్వతీదేవి, దత్తాత్రేయుడు, వినాయక స్వామి, శిఖరము, నాగేంద్ర స్వామి విగ్రహాలు ప్రతిష్ఠించుకున్నాము. దీనికి కావాల్సిన విరాళాలని గ్రామస్తులు సమకూర్చినారు. ఆలయ కమిటీ ఎంతో కష్టపడి కష్ట నష్టాలు ఓర్చుకొని అభివృద్ధి కార్యక్రమాలకు పయనించింది. ముఖ్యంగా దాతలు నెప్పల కృష్ణమూర్తి, ఉమాదేవి దంపతులు, అలాగే
ధ్వజస్తంభం కాటా.
ధ్వజస్తంభ దాతలు కాటా శ్రీనివాసరావు, లక్ష్మీ విజయకుమారి గారులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.